అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 2వ వివరణ 1వ రుకు. మీలో ఎవరైతే ముస్లిం కుటుంబ స్త్రీల మొహసనాత్ను నికాహ చేసుకునే స్తోమత లేనివాడో అతను మీ హస్తగతమై ఉన్న విశ్వసించిన బానిస మహిళల్లో ఎవరినైనా నికాహ చేసుకోవడం అవసరం. ఇక వారు నికాహ వలయంలో భద్రత పొందినప్పుడు ఆ తర్వాత కూడా ఏదైనా నీతి బాధ్యతకు పాల్పడితే వారికి భద్రత పొందిన కుటుంబ స్త్రీలకు విధించే శిక్షలో సగం పడుతుంది. నిసాసుర 25వ ఆయత్. ఈ ఆయట్లలో మొదటి దానిలో వ్యభిచారిణులైన స్త్రీలకు ప్రస్తుతానికి నిర్బంధించే ఆదేశం ఇవ్వడం జరుగుతోంది. వారి కొరకు అల్లాహ్ తరువాత ఏదైనా మార్గాన్ని నిర్ణయిస్తాడు అనే ఆశ కల్పించబడింది. నిసా సూరాలోని పైన ప్రస్తావిత ఆయట్లో దేని వాగ్దానం చేయబడిందో నూరు సూరాలో వచ్చిన ఈ రెండవ ఆదేశం అదే అని దీనివల్ల తెలుస్తుంది. రెండవ ఆయట్లో వివాహిత బానిస స్త్రీ వ్యభిచారానికి పాల్పడిన పక్షంలో విధించవలసిన శిక్షను ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఒకే ఆయట్లో ఒకే సందర్భంలో రెండు చోట్ల ముహసనాత్ రక్షిత స్త్రీలు అనే పదప్రయోగం జరిగింది. అందువల్ల రెండు చోట్లను దానికి ఒకే అర్థం అన్న విషయం తప్పనిసరిగా అంగీకరించవలసి ఉంటుంది. ఆయత్ ప్రారంభంలో చూస్తే అక్కడ రక్షిత స్త్రీలతో వివాహం చేసుకునే స్తోమత లేనివారు అని చెప్పడం జరిగింది. దీని ఉద్దేశం వివాహిత స్త్రీ అన్నది మాత్రం కాదన్న విషయం స్పష్టం. ఆమె ఒక స్వేచ్ఛాయుత కుటుంబానికి చెందిన అవివాహిత స్త్రీయే కాగలదు. ఆ తరువాత చివరి భాగంలో బానిస స్త్రీ వివాహిత అయిన తరువాత వ్యభిచారానికి పాల్పడితే ఆమెకు రక్షిత స్త్రీకు ఈ నేరానికి విధించవలసిన శిక్షల సగం విధించాలి అని వచ్చింది. వచనంలో పూర్వ సందర్భాన్ని గమనిస్తే ఈ వాక్యంలోనూ ముహసనాత్ అన్న దానికి తొలి వాక్యంలోని అర్థమే వర్తిస్తుందని స్పష్టంగా తెలుస్తుంది. అంటే వివాహిత స్త్రీ కాదు, స్వేచ్ఛాయుత కుటుంబానికి చెందిన రక్షిత అవివాహిత స్త్రీ అన్న మాట. ఈ విధంగా నిసా సూరాలోని ఈ రెండు ఆయట్లు కలిసి ఒక సూచనను ఇస్తున్నాయి. అక్కడ వాగ్దానం చేయబడిన నూరు సూరాలోని ఈ ఆదేశం అవివాహిత వ్యక్తులు వ్యభిచారానికి పాల్పడినప్పుడు విధించే శిక్షను తెలుపుతోంది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 2 అన్నిసా పాదసూచి 46. 7. వివాహానంతరం వ్యభిచారానికి శిక్ష ఏమిటో ఖురాన్ తెలుపదు. ఇది మనకు హదీసుల ద్వారా తెలుస్తుంది. అసంఖ్యాకమైన ప్రామాణిక ఉల్లేఖనాల ద్వారా నిర్ధారితమైన విషయం ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం దీనికి శిక్ష రాళ్లు రువ్వి చంపడం రజ్మే అని నోటితో చెప్పడమే కాక ఆచరణాత్మకంగా ఆయన అనేక కేసుల్లో ఈ శిక్షనే అమలు జరిపారు కూడా.
ఆయన తరువాత నలుగురు సన్మార్గగాములైన ఖలీఫాలు కూడా తమ తమ కాలాల్లో ఇదే శిక్షను విధించారు. ఇదే చట్టపరమైన శిక్షగా మాటి మాటికి ప్రకటించారు కూడా. సహచర మహానీయులు, సహాబా అనుచరు తాబీయిన్ల మధ్యన ఈ విషయం ఏకాభిప్రాయం ఉండింది. తొలి రోజుల్లో ఇదొక నిరూపితమైన షరియత్ ఆదేశమన్న విషయంలో ఎవరికైనా అనుమానం ఉన్నట్లు అనుకోవడానికి ఏ ఒక్క వ్యక్తి చెప్పిన ఒక్క మాట కూడా ఎక్కడా కానరాదు. ఆ తర్వాతి కాలాలన్నింటిలోనూ దేశాలలోనూ ఇస్లాం ధర్మశాస్త్రవేత్తలు ఏకగ్రీవంగా ఇది నిర్ధారితమైన సున్నత్, ప్రవక్త సాంప్రదాయం అని అంగీకరించారు. అది సరైనది అనడానికి ఎన్నో నిరంతరమైన బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. వాటి సమక్షంలో ధర్మజ్ఞానం ఉన్న ఏ వ్యక్తి దీనిని తిరస్కరించలేదు. ముస్లిం సముదాయం చరిత్ర మొత్తంలో ఖవారిజ్, ముతజిలా తప్ప ఎవ్వరూ దీనిని నిరాకరించలేదు. నిరాకరించిన వారి వాదనలో కూడా ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారానే ఆ ఆదేశం అందినట్లున్న నిరూపణల పట్ల ఏదైనా కొరతను, లోపాన్ని వారు సూచించలేదు. వారు దాన్ని ఖురాన్కు విరుద్ధం అని భావించారు. ఇది వాస్తవానికి వారి ఖురాన్ అవగాహన లోపం. వారు వాదించినది ఏమిటంటే, ఖురాన్ కేవలం జానీ వా జానీహ, వ్యభిచారి వ్యభిచారిణి అన్న పదాలు మట్టుకే ప్రయోగించి దానికి శిక్షగా 100 కొరడా దెబ్బలు ప్రతిపాదిస్తుంది. అందువల్ల ఖురాన్ ప్రకారం ఏ రకానికి చెందిన వ్యభిచారి అయినా వ్యభిచారిణి అయినా ఇదే శిక్ష వర్తిస్తుంది. ఇందులో రక్షిత వివాహబంధంలో రక్షిత వ్యభిచారులను వేరు చేసి వారికి మరో శిక్షను ప్రతిపాదించడం దైవశాసనాన్ని ఉల్లంఘించడం అవుతుంది. కానీ వారు యోచించని విషయం మరొకటి ఉంది. ఖురాన్లోని పదాలకున్న చట్టపరమైన ఇలువే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన వాటి విశదీకరణకు కూడా ఉందన్నది. అయితే అది ఆయన చేసినట్లు నిరూపితం కావాలి. ఖురాన్ ఇలాగే అస్సారికు వస్సారిక, దొంగ పురుషుడు దొంగ స్త్రీ అన్న పదాలు మట్టుకే ప్రయోగించి చేతులు నరికే శిక్షను విధించింది. ఈ ఆదేశాన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నిర్ధారితమైన వివరణలతో బంధించకపోతే ఈ పదాల సర్వసాధారణతలోని ఆవశ్యకత మరోలా పరిణమిస్తుంది. ఒక సూదిని, ఒక రేగిపండుని దొంగిలించిన వాణ్ణి కూడా మీరు దొంగగా పరిగణించగలరు. అతడిని పట్టుకొని అతని చెయ్యి భుజం వరకు నరికి వెయ్యనుగలరు. మరోవైపున లక్షలాది రూపాయలను దొంగిలించిన వాడు పట్టుపడగానే నేను నా ఆంతర్యాన్ని సంస్కరించుకున్నాను, నేనిక దొంగతనం పట్ల పక్షాతాపం చెంది దాన్ని మానివేస్తానని సంకల్పం చేసుకుంటున్నాను అని అనగానే మీరు అతన్ని వదిలివేయవలసిందే. ఎందుకంటే ఖురాన్ అయితే దౌర్జన్యం జరిపిన తర్వాత ఎవరు పశ్చాత్తాపం చెంది తనను సంస్కరించుకుంటారో అతని వైపునకు మళ్ళీ అల్లాహ కటాక్ష వీక్షణం మరలుతుంది. అల్మాయిదా సూరా 39వ ఆయత్ అని అంటుంది. అలాగే ఖురాన్ కేవలం పాలిచ్చిన తల్లి, పాలు త్రాగిన చెల్లెలి నిషిద్ధత మాత్రమే ప్రస్తావిస్తుంది. పైవాదన రీత్యా పాలు త్రాగిన కూతురి నిషిద్ధత ఖురాన్కు వ్యతిరేకం అవుతుంది. ఇంకా ఖురాన్ కేవలం ఇద్దరు సోదరీలు ఒకే వ్యక్తి నికాహలో చేరడాన్ని నిషేధిస్తుంది. అలాంటప్పుడు పిన్నమ్మను ఆమె సోదరి కూతురుని, మేనత్తను ఆమె సోదరుని కూతురుని ఒకే భర్త వివాహంలో ఇవ్వడం నిషిద్ధమనే వ్యక్తి ఖురాన్కు వ్యతిరేకంగా ఆదేశమిస్తున్న ఆరోపణ ఎదుర్కోవలసి ఉంటుంది. సౌతి కూతురు పోషణ సౌతి తండ్రి ఇంట జరిగిన పరిస్థితిలోనే ఆమె నిషిద్ధమని అంటుంది. ఖురాన్ ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆమె నిషిద్ధమనడం ఖురాన్ ఆదేశానికి విరుద్ధమని చెప్పవలసి ఉంటుంది. మనిషి ప్రయాణంలో ఉండి దస్తావీజు రాసే లేఖకుడు దొరకని పక్షంలో కుదువ పెట్టడాన్ని ఖురాన్ అనుమతినిస్తుంది. అందువల్ల మకాం చేసి ఉండగా లేఖకుడు ప్రాప్తమవడం సాధ్యమయ్యే పక్షంలో కుదువ పెట్టే అనుమతి ఖురాన్కు వ్యతిరేకమవుతుంది. ఖురాన్ అతి సాధారణ పదాలలో ఆదేశమిస్తుంది, మీరు పరస్పరం క్రయా విక్రయాలు జరుపుకునేటప్పుడు సాక్షులను ఏర్పరచుకోండి అని. దీనివల్ల రేయింబవళ్ళు మనం షాపుల్లో సాక్ష్యాలు లేకుండా జరుపుకునే క్రయా విక్రయాలు అధర్మమైనవని అనుకోవలసి వస్తుంది. ఈ ఉదాహరణల్ని కొన్నింటిని ఒకసారి పరిశీలిస్తే తెలిసిపోతుంది. రాళ్లు రువ్వి చంపే శిక్ష ఖురాన్కు వ్యతిరేకమని చెప్పే వారి వాదన లోపభూయిష్టమైందని, షరియత్ వ్యవస్థలో ప్రవక్త బాధ్యతాయుత స్థాయి కాదనలేనిది. అయినా దైవ ఆదేశాన్ని అందజేసిన తర్వాత దాని ఉద్దేశం ఏమిటో, దాన్ని అమలు జరిపే విధానం ఏదో, ఏ వ్యవహారాలలో అది వర్తిస్తుందో, ఏ ఏ వ్యవహారాలకు మరో ఆదేశం వర్తిస్తుందో తెలిపే బాధ్యత అయినదే. ప్రవక్తకు ఈ బాధ్యతాస్థానాన్ని కాదనడం కేవలం ధర్మసూత్రాలకే వ్యతిరేకం కాదు. దీనివల్ల ఇంకా అనేక ఆచరణాత్మకమైన దోషాలు అనివార్యంగా ముందుకు వస్తాయి. వాటిని లెక్కించడమే సాధ్యం కాదు. 8. వ్యభిచారం అని దేన్నంటారో చట్టపరమైన నిర్వచనంలో ధర్మశాస్త్రవేత్తల మధ్య భేదాభిప్రాయం ఉంది. హన్ఫీ పండితులు దాన్ని ఇలా నిర్వచిస్తారు: ఒక పురుషుడు తనతో నికాహ జరగని లేదా తన హస్తగతం బానిస కాని స్త్రీతో పూర్వజగనం యోనిలో రతి జరపడం ఈ సందర్భంలో అతను తాను రతి జరిపింది తన వివాహిత స్త్రీ లేదా తన హస్తగతమైన స్త్రీ అన్న అపోహతో అని ఊహించడానికి సమంజసమైన ఏ కారణమూ లేని పరిస్థితి వ్యభిచారం.